Vanisri ఈ పేరు వినని వారు ఉండరు. ఎందుకంటే తన అందంతో, అభినయంతో తెలుగు చలనచిత్ర పరిశ్రమల్లో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నటి వాణిశ్రీ. సావిత్రి తరువాత తెలుగులో అంతటి నటన, గొప్ప ప్రతిభ కలిగిన నటి ఎవరైనా ఉన్నారా అంటే అది వాణిశ్రీ మాత్రమే. వాణిశ్రీ జీవిత చరిత్ర గురించి మీకు ఎంతో కొంత తెలిసే ఉంటుంది. కానీ వాణిశ్రీ జీవితంలో మీకు తెలియని అంతరాలను పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈ వీడియో చూశాక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Let's begin the Vanisri life journey. నెల్లూరులో పుట్టి చెన్నై చేరుకుని తెలుగు సినిమాల్లో తారలా మెరిసింది వాణిశ్రీ. వాణిశ్రీ కొప్పు, వాణిశ్రీ చీరకట్టు, వాణిశ్రీ నగలు, ఇలా అప్పట్లో ఆడవాళ్లు వాణిశ్రీని తెగ ఫాలో అయ్యేవారు. దీన్ని బట్టే మీకు అర్థమై ఉంటుంది వాణిశ్రీకి అప్పట్లో ఎంత క్రేజ్ ఉండేదో. వాణిశ్రీ అసలు పేరు రత్నకుమారి. 1948 ఆగస్టు 3న జన్మించారు. రత్నకుమారి సినిమాల్లోకి వచ్చిన కొత్తలో ఎస్వీఆర్ తన పేరును వాణిశ్రీగా మార్చారు. వాణిశ్రీ అప్పటి అగ్ర కథానాయకులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు ఇలా అందరితోనూ నటించారు. సుఖదుఖాలు సినిమాలో చెల్లెలి పాత్రలో తన అభినయాన్ని ప్రదర్శించి అభినయశ్రీ వాణిశ్రీగా పేరు సంపాదించుకున్నారు. వాణిశ్రీకి విగ్గు పెట్టుకోవడం ఇష్టం ఉండేది కాదు. ఆమె జుట్టు చాలా పొడుగ్గా ఉండేది. ఇప్పటి కథానాయికల్లో వాణిశ్రీకి అనుష్క అంటే బాగా ఇష్టమట. వాణిశ్రీ ఎప్పుడూ తను అదృష్టవంతురాల్ని అని చెప్పుకుంటూ ఉంటారట. తన నటనను మెచ్చుకున్న కథానాయకులు ఇద్దరే ఇద్దరు ఉన్నారట. ఒకటి ఎన్టీఆర్, మరొకరు కృష్ణంరాజు. సినిమాల్లో ఆత్మాభిమానం ఎక్కువగా ఉన్న పాత్రల్లో నటించడం వల్లే నాకు తెర బయట కూడా అంతటి పేరు వచ్చింది అంటారు వాణిశ్రీ. ఏవో కారణాల వల్ల సూపర్ స్టార్ కృష్ణతో ఏకంగా 30 సంవత్సరాలు మాటలు లేవట. మేకప్ వల్లే తను ఫేమస్ అయ్యారు కాబట్టి మేకప్కి ఏకంగా 3 గంటల సమయం కేటాయించేవారట వాణిశ్రీ. షూటింగ్ అయిపోయిన తరువాత ఇంటికి వెళ్ళాక మేకప్ పోవడానికి నువ్వుల నూనె పెట్టుకుని స్నానం చేసేవారు. ఎవరు ఏమన్నా వాణిశ్రీ మాత్రం షూటింగ్ స్పాట్కి 9 గంటలు దాటిన తరువాతే వచ్చేవారట. ఏ సినిమాకైనా 7 గంటలకు షూటింగ్ స్పాట్లో ఉండే ఎన్టీఆర్ అంతటివారే వాణిశ్రీ గురించి వెయిట్ చేసేవారట. ఆమె చిన్నప్పుడే తండ్రి టీబీ వచ్చి చనిపోయారు. తరువాత ఆలనా పాలనా తల్లి చూసుకునేవారట. 13 ఏళ్ల వయసులో రత్నకుమారి, అదే మన వాణిశ్రీ, భరతనాట్యం కోసం ఆంధ్ర మహిళా సభలో చేరగా ఆమె నాట్యం చూసిన నాగయ్య, కృష్ణమూర్తి ఈ అమ్మాయి సావిత్రిలా ఉందే అని అనుకుని వెంటనే సినిమా అవకాశం ఇచ్చారు. అలా తెలుగు హీరోయిన్గా రంగప్రవేశం చేసింది. వాణిశ్రీ మేకప్ లేకుండా నటించిన చిత్రం గోరంత దీపం. అయితే ఆడియన్స్ అది కూడా ఓ రకమైన మేకప్ అనుకున్నారని నవ్వుకుంటూ చెప్పుకొచ్చారు వాణిశ్రీ. తరువాత షాంబే సినిమాలో కూడా మేకప్ లేకుండా నటించారు. అలా చేసినందుకు దర్శకుడు చక్రపాణి ఆగ్రహం వ్యక్తం చేశారట. వాణిశ్రీ అసలు తెలుగు అమ్మాయి కాదు, కన్నడ నటి అని కన్నడ సూపర్ స్టార్ శివాజీ గణేశన్కు అనుమానం ఉండేదట. వాణిశ్రీ బ్యూటీ సీక్రెట్ ఏంటో తెలుసా? ఆకుకూరలు, మీగడ పెరుగు, చికెన్ పీస్లు, గోధుమ అన్నం. తెరపై స్లిమ్గా కనిపించేందుకు వాణిశ్రీ అప్పట్లోనే డైటింగ్ చేసేవారట.
16 ఏళ్ల పాటు తెలుగు సినిమాను ఏలిన వాణిశ్రీ ఉన్నట్టుండి తన కెరీర్కు రిటైర్మెంట్ ప్రకటించారు. అయితే దీని వెనుక చాలా పెద్ద కథే ఉంది. ఎన్టీఆర్తో ఎదురులేని మనిషి సినిమాలో నటించిన వాణిశ్రీ కొంచెం వల్గార్టీగా నటించాల్సి వచ్చింది. అయితే ఇది ఇష్టం లేని వాణిశ్రీ జ్యోతిలక్ష్మి, జయమాలినితో సమానంగా మాతో కూడా నటింపచేస్తున్నారని మండిపడి సినిమాకు స్వస్తి పలికారు. అయితే తరువాత వాణిశ్రీని తమ ఫ్యామిలీ డాక్టర్ పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావడంతో ఇష్టం లేకపోయినా వాణిశ్రీ పెద్దల మాటల మేరకు అతన్ని పెళ్లి చేసుకున్నారు. తరువాత వాళ్ల దాంపత్యం సాఫీగా సాగింది. వీరికి ఇద్దరు పిల్లలు. అమ్మాయి పేరు అనుపమ, అబ్బాయి పేరు అభినయ వెంకటేష్ కార్తీక్. ఎంతో స్లిమ్గా ఉండే వాణిశ్రీ తన రెండవ డెలివరీ తర్వాత థైరాయిడ్ వల్ల 130 కిలోల బరువు పెరిగారు. డైటింగ్స్ చేస్తూ మళ్లీ 75 కిలోలకు వచ్చారట. వాణిశ్రీకి దయాగుణం చాలా ఎక్కువ. సొంతూరులో హాస్పిటల్, స్కూలు కట్టించారు. అయితే ఇంత మంచి మనసు ఉన్న వాణిశ్రీకి సొంతింట్లోనే శత్రువులు తయారయ్యారు. బాగా సంపాదించిన వాణిశ్రీ అప్పట్లో ఆస్తుల విషయం పట్టించుకోలేదు. అంతా మనవాళ్లే కదా అనుకున్నారు. తన అక్కాబావలను నమ్మి ఆస్తులు మొత్తం వాళ్ల చేతిలో పెట్టి మోసపోయారు. తన ఆస్తిని మొత్తం లాగేసుకున్న వాళ్ళు అసలు వాణిశ్రీకి రెమ్యునరేషనే ఇవ్వలేదు. ఇక ఆస్తులు ఎక్కడి నుంచి వస్తాయని కోర్టులో కేసు వేశారు. ఈ మోసాన్ని గ్రహించిన వాణిశ్రీ తన భర్తతో కలిసి కోర్టులో తిరిగి కేసు పెట్టారు. అయితే ఇక్కడే వాణిశ్రీకి చిత్రమైన పరిస్థితి ఎదురైంది. అసలు నువ్వే వాణిశ్రీ అనడానికి రుజువేంటి అని డిఫెన్స్ లాయర్ ప్రశ్నించడంతో వాణిశ్రీ కంగుతింది. దాన్ని నిరూపించుకోవడానికి మళ్లీ సినిమాలోకి రీఎంట్రీ ఇచ్చింది. చిరంజీవి నటించిన అత్తకు యముడు అమ్మాయికి మొగుడు సినిమాలో నటించి తనేంటో నిరూపించుకోవడంతో అక్కాబావలు కాంప్రమైజ్ అయ్యారు. ఇదండి మన తెలుగు నటి అభినయశ్రీ వాణిశ్రీ జీవిత చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాం. అలా అయితే ఓ లైక్ కొట్టండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల గురించి మా జనహితం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, సన్నిహితులకు షేర్ చేయండి.